హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మా తోటలో తమలపాకులు పాదు చూద్దాం రండి. ఇదిగో చిన్న మొక్కేసానండి, ఎంత బాగా వచ్చిందో చూసారా? తాడు కట్టి మనం అలా ఏ గోడకైనా పాకించినా పాకేస్తుందండి. చాలా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల మనకి. పూజల్లో వాడుకోవచ్చు, పేరంటానికి వాడుకోవచ్చు, తర్వాత ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుందండి. చాలా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల మనకి. ఇదిగో చూడండి నేను ఎంత మొక్క వేసానో, అది అంత చిన్న మొక్క వేసానండి. మా ఫ్రెండ్ ఇచ్చారు. నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ ఉన్నామండి మేము, ఇలా మొక్కలు షేర్ చేసుకుంటూ ఉంటాము. అంత చిన్న మొక్క వేస్తే ఇంత పాదు అయిందన్నమాట అండి. ఇప్పుడు మనకి జలుబు చేసి దగ్గు అది వచ్చినప్పుడు ఒక ఆకు తేనె రాసుకుని ఉదయాన్నే తింటే ఆ గొంతులో గరగరలు అవన్నీ తగ్గి చాలా ఉపశమనంగా ఉంటుందండి, తగ్గుతుంది. ఆంజనేయ స్వామికి కూడా ఈ తమలపాకులు పూజ అన్నా, తమలపాకు మాలలన్నా చాలా ఇష్టం అండి. గుడికి వెళ్ళినప్పుడు ఆ మాలలు అవి కట్టి తీసుకెళ్తుంటాను. మా పక్కనే రామాలయం ఉంది కదండి, రా ఆంజనేయ స్వామికి అవి వేస్తూ ఉంటాను. అదిగో అలా మనం ముదురుగా ఉన్న ఆకులు అవి కోసుకుంటూ ఉంటే మళ్ళీ లేతగా ఉన్నవి అవి మళ్ళీ తయారవుతూ ఉంటాయండి. అదే కాకుండా సంకష్ట చతుర్థి చేసినప్పుడు కుడుములు అవి పెట్టినప్పుడు పళ్ళెం చుట్టూ ఇలా డెకరేషన్గా పెట్టి మధ్యలో కుడుములు పెడతానండి. పూజలో చాలా బాగుంటుంది. ఇదిగోండి బత్తాకాయ కూడా ఒకటి తయారైంది, అందుబాటులో ఉంది, ఒకటి కోద్దామండి. ఏదో పక్కనే ఒక్కొక్క కాయ తయారవుతూ ఉంటుంది. చిన్న పిందులు ఉంటాయి, మీడియం సైజు ఉంటాయి. మూవన్నెల జెండాలా ఉందండి. మూడు రకాలుగా పూత కూడా ఉంది ఈసారి. ఈ సంవత్సరం ఒక కొమ్మకే బాగా కాసాయండి. చెట్టు అంతా ఖాళీగానే ఉంది. ఒక పక్క పూత వచ్చింది, ఒక పక్క చిన్న పిందులు ఉన్నాయి. ఇదిగోండి ఈ కొమ్మకి మీడియం సైజు ఉన్నాయండి. మా మనవరాలు కూడా ఇక్కడే మన వీడియో తీసాను, చాలా ఆనందపడ్డదండి అది. డైలీ పూజకి మా ఇంట్లో పువ్వులే సరిపోతాయండి. ఒక ఆరు రకాల మందారాలు ఉన్నాయి. వేసవికాలం వలన ఇప్పుడు కొంచెం తక్కువే పూస్తున్నాయి. ఎందుకంటే పింకు కొంచెం చూడండి, ముందు ఒకసారి పూసింది ఐదు పువ్వులు ఒకే సారి పూసిందండి. మొగ్గలు కూడా అసలు ఎంత మొగ్గ వేసిందో చూడండి, చాలా బాగా వచ్చింది. ఈ మొగ్గలు ఉండటం వల్ల కట్ చేయటం గమ్మున కట్ చేయలేకపోతున్నాను, అలా పొడవుగా ఎదిగిపోతున్నాయండి. ఇక చూడండి చాలా బాగా వచ్చింది మొక్కలు. అంట్లు కూడా కట్టాను, మా అమ్మాయి అది కావాలన్నదని. ఇదే కాకుండా ఎల్లో కూడా ఉందండి. చిన్న చెట్టు అసలు ఎంత బాగా పూసిందనండి. ఆ కలర్ షేడ్ చూస్తే ఎంతో ముద్దుగా ఫ్లవర్స్ చూడండి. ప్రకృతి అందాలను చూస్తే భగవంతుడు సృష్టిలో ఎన్ని అందాలను సృష్టించాడో అని చాలా మురిసిపోతుంటానండి నేను ఈ ఫ్లవర్స్ అవి చూసి. డైలీ పూజలప్పుడు మా పువ్వులే చాలా ఎక్కువగా ఉంటాయి. ఏదన్నా పూజలు వ్రతాలు ఉన్నప్పుడే చామంతులు, గులాబీలు అలాంటి పువ్వులన్నీ తెప్పిస్తానండి. లేకపోతే మా పువ్వులే సరిపోతాయి.
వేసవికాలం అయినా బాగానే పూస్తున్నాయని చెప్పాలండి. ఎందుకంటే నేను బియ్యం కడిగిన నీళ్లు పోస్తూ ఉంటాను. తర్వాత బంగాళదుంపలు ఉడకబెట్టినవి, అరటిపళ్ళు తొక్కలు నానబెట్టి మూడు రోజుల తర్వాత అవి పిసికి నీళ్లు కలిపి పోస్తూ ఉంటానండి. వీడియో కూడా పెట్టాను. అదే అరటిపళ్ళు తొక్కలు నీళ్ళు అవి పోసినవి అవిని చూసి ట్రై చేయండి. ఇదిగోండి, వర్షాలు పడ్డాక ఈ మొక్కలన్నీ కొంచెం కట్ చేసేయాలండి. బాగా పొడవుగా అయిపోయినాయి, మొగ్గులు ఉంటున్నాయి మొగ్గులు ఉంటున్నాయి అనేసి అలా ఉంచేస్తున్నాను. అలా పొడవుగా అయిపోయినాయి, గుజ్జుగా లేవండి. వేసవికాలం వలన కొంచెం ఆకులు కూడా అదే పచ్చగా వచ్చేసాయి. కట్ చేసి ఎండలు తగ్గిన తర్వాత కట్ చేయాలండి ఇవన్నీని. ఎందుకంటే ఇదైతే ముందు ఒక నెల ముందు కట్ చేసాను. ఇది క్రీమ్ కలర్ అన్నమాట అండి, క్రీము మందారం. ఇదిగోండి, ఇది ఆరెంజ్ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఇది. ఇప్పుడైతే లేవు కానీ ఇది ముందు వీడియో పెడుతున్నాను. ఇప్పుడైతే రెండు మూడు పువ్వులు, రెండే పువ్వులే పూసినాయి. ఇదిగో చూడండి ఎంత బాగా పూస్తుందోనండి, చాలా బాగా పూస్తాయి. ఉదయాన్నే అలా పూజకి పువ్వులు, జామకాయలు అవి ఉంటాయండి. ఒకసారి కాస్త ఇప్పుడు లేవు కానీ జామకాయ లేకపోతే బత్తాకాయ ఏదో ఒకటి అలా కోసుకుని పూజ అవి చేసుకుంటే చాలా తృప్తిగా ఉంటుందండి. అబ్బో ఎండలు మాత్రం మండిపోతున్నాయండి. తెల్లారేటప్పటికల్లా ఎండ వచ్చేస్తుంది. మీ ఊర్లో ఎలా ఉంటుందో కానీ మా ఊర్లో అయితే కాకినాడలో చాలా ఎండలు ఉన్నాయండి. చాలా బీభత్సంగా ఉంటున్నాయండి మాకైతేని. తమలపాకులు నేను అలా ఉపయోగిస్తాను. ఇంకా ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో తెలిసిన వాళ్ళు కామెంట్లో చెప్పండి. చాలా ఉపయోగాలు ఉంటాయి కదా. అంటే అన్నీ మనకే తెలియవు కదండి. కొన్ని నాకు తెలిస్తే కొన్ని మీకు తెలుస్తాయి. తప్పనిసరిగా కామెంట్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.